అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు 2024 జనవరి నుంచి 3 విడతల కరువు భత్యం చెల్లింపులు మరో సంచలన నిర్ణయం దిశగా ప్రభుత్వం. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. సో ఈ వీడియోకి నేను ఇచ్చే టార్గెట్ 500 లైక్స్. ఖచ్చితంగా లైక్ చేయడం ద్వారా మన ఛానల్ ద్వారా చాలామంది వీడియో అయితే రీచ్ కావడం జరుగుతుంది. పెన్షనర్లకు DA ఐఆర్లను ప్రకటించాలి అని చెప్పేసి మరొక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్లకు సంబంధించి కరువు భత్యం అది కూడా 30%తో మధ్యంతర భృతిని వెంటనే ప్రకటించాలని ఏపీటీఎఫ్ రాష్ట్ర ఉపాధ్యక్షుడు ఆదిరెడ్డి శ్యామ్ సుందర్ రెడ్డి ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. సో ఆదివారం కడపలోని ఏపీటీఎఫ్ కార్యాలయంలో ముఖ్య కార్యకర్తల సమావేశం నిర్వహించడం జరిగింది. ఆయన మాట్లాడుతూ 2024 జనవరి నుంచి 3 విడతల కరువు భత్యం కేంద్ర ప్రభుత్వం ప్రకటించిందని, అయితే రాష్ట్ర ప్రభుత్వం కనీసం ఒక్క DA కూడా ప్రకటించలేదన్నారు. ఇక 2023 జూలై నుంచి అమలు కావాల్సిన PRC అమల్లోకి రాలేదని, ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది పూర్తవుతున్న సందర్భంగా కనీసం 12వ PRC కమిషనర్ను కూడా నియమించలేదన్నారు. సో కాబట్టి ఉన్నత పాఠశాలలో ఆంగ్ల మాధ్యమంతో పాటుగా తెలుగు మాధ్యమాన్ని కూడా సమాంతరంగా కొనసాగించాలని డిమాండ్లు చేయడం జరిగింది. సో ఇప్పుడిప్పుడే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉద్యోగుల నుంచి వ్యతిరేకత అయితే వ్యక్తమవుతుందండి. సో కలెక్టరేట్ల వద్ద ధర్నా కార్యక్రమం కూడా చేపడుతున్నారు. సో ఖచ్చితంగా ఉద్యోగులకి సంబంధించి పెండింగ్లో ఉన్నటువంటి అంశాలన్నింటినీ కూడా క్లియర్ చేయాలని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగులు కోరుతున్నారు. సో దీన్ని వాళ్ళ employees చేసిన updates. For more updates subscribe to our channel. Thank you.